హాయ్ అండి, welcome back to real life stories. నాన్న ఆ మాట బయటికి రావటం లేదు అరవికి. ఎలా ఉన్నావు తల్లి? మీరెలా ఉన్నారు నాన్న అని తన మాటలు ఆపేసింది. అప్పటికే ఆమెకి ఏడుపు ఆగటం లేదు. ఇటు వాసుదేవ్ కూడా మౌనం వహించారు. కూతురు బాధపడుతుంటే తట్టుకోలేక, ఎందుకు మా ఏడుస్తావు? తప్పంతా నాదే నాన్న, కానీ మీ పరువు తీయాలని నేను అస్సలు ఆ పని చేయలేదు. ఇప్పుడు అవన్నీ ఎందుకు? అసలు నువ్వు ఎక్కడున్నావు తల్లి? నాన్న అంటూ మాటలు ఆపేసింది. ఒకవేళ వాసుదేవ్ గారు వచ్చి తనని జాబ్ చేయనీయకుండా మళ్ళీ పెళ్లి కానీ చేస్తారేమో అని. తల్లి మాట్లాడరా, నీకోసం అమ్మ బెంగ పెట్టుకొని తిండి కూడా తింటం మానేసింది. ఒకసారి అమ్మకు ఫోన్ ఇవ్వండి నాన్న. మీ నాన్న నా కోసం చెప్తే కానీ అమ్మ నీకు గుర్తు రాలేదా? సుధగారి మాటలకి మరింత గారాబం వచ్చేసింది అరవికి. చాలాసేపు వెక్కి వెక్కి ఏడ్చింది. కాసేపటికి తేరుకొని, ఎలా ఉన్నారమ్మా? నువ్వు లేక ఎలా ఉంటాం తల్లి? ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు? నేను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నానమ్మా. ప్రస్తుతం నాకు ఇక్కడ బాగానే ఉంది. ఎక్కడున్నావంటే జాబ్ అంటున్నావు ఏంటి తల్లి? అమ్మా, నేను ఏదో ఒకరోజు ఇంటికి వస్తాను. ప్రస్తుతం నేను ఎక్కడ ఉన్నానన్నది చెప్పను. ఇప్పుడే నేను జాబ్ చేస్తున్నాను. ఇంకా జాబ్ చేయాలని ఉంది మా. తల్లిదండ్రుల మనసులో ఏముందో అర్థం చేసుకొని తను ఎక్కడ ఉన్నది చెప్పాలని ఇష్టపడలేదు అరవి. సరే నీ ఇష్టం, నిన్ను ఇబ్బంది ఏం పెట్టం. నువ్వు వీలైనంత తొందరగా ఇంటికి రామ్మా. నీవు నాన్న నేను నువ్వు లేక నిజంగానే బెంగ పెట్టుకున్నాం. పెళ్ళి ఇష్టం లేదు, నాకు జాబ్ చేయాలని ఉందంటే మేము అంతవరకు రానిచ్చే వాళ్ళం కాదు కదరా. ఎందుకు ఎవరికీ విషయం చెప్పకుండా నువ్వు అలా చేయటం? ఏం చేయనమ్మా, నాన్నతో మాట్లాడితే ఎలా రియాక్ట్ అవుతాడని భయమేసి చెప్పలేదు. మీ మనుషుల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా, అందుకే నేను ఇలా చేశాను. ఒకసారి ఇంటికి రా తల్లి. వస్తాను, ఈ వీక్ సార్ని లీవ్ అడిగి వస్తాను అని అరగంట వరకు అమ్మా నాన్నలతో మాట్లాడి ఫోన్ కట్ చేసింది అరవి. ఏంటి అరవి, చాలా సంతోషంగా ఉన్నావు? సంతోషం ఏంటంటావు బాబాయ్, నాకైతే ఎగిరి గంతేయాలనిపిస్తుంది. మా అమ్మ నాన్న ఫోన్ చేశారు అంటూ అసలు విషయం చెప్పింది. మీ అమ్మ నాన్నల్ని ఎందుకు రావద్దన్నావు? వాళ్ళకి నిన్ను చూడాలని ఉంటుంది కదమ్మా. నాకు తెలుసు బాబాయ్, కానీ ఇప్పుడే కదా నేను జాబ్ చేస్తుంటే, తీరా వాళ్ళు వచ్చి మా దగ్గరే ఉండు అంటే నాకు జాబ్ దూరం అవుతుంది. అందుకే వద్దు అన్నా. రానా సార్ని రెండు రోజులు లీవ్ అడిగి నేనే అమ్మ నాన్నల దగ్గరికి వెళ్తానని చెప్పి మాట్లాడుతూ భోజనం చేసింది. అరవి భోజనం చేసి వెళ్ళగానే మూర్తి హ్యాండ్ వాష్ చేసుకుని రానా కాల్ చేశాడు. చెప్పు మూర్తి. అరవి భోజనం చేసిందిరా. మీరు చెప్పినట్టుగానే తనకి ఇష్టమైన గోంగూర మటన్ వండించాను.
Thank you మూర్తి, నిన్ను బాగా ఇబ్బంది పెడుతున్నా. పర్వాలేదు సార్, నీ దగ్గర దాచేదేముంది మూర్తి. అరవి ఎవరో కాదు, స్వయాన నా సొంత మరదలు సార్ నోరు తెరిచాడు మూర్తి. అవును మూర్తి, నేను రాగానే అన్ని విషయాలు మాట్లాడతాను. ముందు నువ్వు అరవిని జాగ్రత్తగా చూసుకో. సరే సార్ అని రానాతో మాట్లాడి ఫోన్ కట్ చేశాడు. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు రానా. ఈ టైంలో ఎక్కడికి రా? ఆఫీస్లో మీటింగ్ ఉందమ్మా, నేను రేపు ఈవినింగ్ వస్తా, నువ్వు ఇక్కడే ఉండు హెయిర్ విదిలించుకుంటూ అంటుంది. కొడుకు మాటలకి నొసలు చిట్లించింది రాధిక. రేయ్ ఏంటి సడన్గా ఆఫీస్ మీటింగ్? నీ మేనకోడలికి ఆ దేవుడు అందం ఇచ్చాడు కానీ బుర్ర మాత్రం ఇవ్వలేదు. చిన్న మీటింగ్ కూడా డీల్ చేయటం లేదు. అన్నీ మూర్తినే చూసుకుంటున్నాడు. ఆయన మాత్రం ఎన్నని చూసుకుంటారు? అందుకే నేను వెళ్తున్నా. సరే నాన్న, నువ్వు అన్నీ చూసుకునిరా, నేను ఇక్కడ రెండు రోజులు ఉండి వస్తాను. సరే అమ్మా అని బయటికి వచ్చి వాసుదేవ్ గారికి సుధ గారికి ఒక మాట చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. మార్నింగ్ నుంచి అరవిని చూడాలని అతని మనసు ఎంతగానో ఆరాటపడుతుంది. నిజం చెప్పాలంటే అరవి ఎంతో తెలివిగా మీటింగ్స్ ఇటు ఆఫీస్ అన్నీ బాగా చూసుకుంటుంది. కానీ అరవిని చూడాలని మనసు పట్టుపట్టేసరికి వెళ్ళక తప్పడం లేదు. ఆఫీస్లో వర్క్ అంతా పూర్తి చేసుకొని రానా ఇచ్చిన ఫ్లాట్కి వచ్చింది అరవి. రాగానే చేతిలో ఉన్న బ్యాగ్ ఫోన్ సోఫాలో పెట్టి తను సోఫాలో సెటిల్ అయింది. దేవుడా, ఆ రాక్షసుడు ఆఫీస్కి ఎలా రన్ చేస్తున్నాడో. దెబ్బకి నీరసం, కాఫీ తాగి ఓపిక కూడా లేదనుకుని కనురెప్పలు వాల్చి కునుకు తీసింది. అలా అరగంట, గంట, గంటన్నర, రెండు గంటలు, మూడు గంటలు దాటాక మెలకువ వచ్చింది అరవికి. చుట్టూ చూసింది. అబ్బా, ఆకలి దంచేస్తుంది. ముందు ఫ్రెష్ అయ్యి ఏమైనా వండుకోవాలని ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి ఫోన్ ఛార్జింగ్ పెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి నైట్ డ్రెస్ తీసుకుంది. మోకాలు దాటి ప్యాంటు, అది కూడా లైట్ బేబీ పింక్ కలర్, దానిపై బ్లాక్ టీ షర్ట్ వేసుకుని హెయిర్ అంతా ముడి వేసుకుని కిచెన్ రూమ్కి వచ్చింది. ఏం వండుకోవాలో తనకు అర్థం కాలేదు. వండుకునే ఓపిక కూడా లేదు. కానీ తప్పదు వండుకోవాలని స్టవ్ పై రైస్ పెట్టి సింపుల్గా ఫ్రైడ్ రైస్ చేసుకుని బయటకు వచ్చి ఫ్యాన్ వేసుకుని సోఫాలో కూర్చుంది. ఇంతలో టింగ్ టింగ్ అంటూ కాలింగ్ బెల్ మోగటంతో ఈ టైంలో ఎవరా అని ఆలోచిస్తూనే భయపడింది. ఇంటికి దొంగలు కానీ వచ్చారా ఆలోచిస్తూనే డోర్ ఓపెన్ చేసింది. బ్లాక్ కలర్ షర్ట్లో మెడలో మెరుస్తున్న గోల్డ్ చైన్, చురుకైన చూపుతో తనని చూస్తున్న రానాని చూడగానే నోరు తెరిచేసింది అరవి. సార్ మీరెప్పుడొచ్చారు? అసలు రెండు రోజుల వరకు ఆఫీస్కి రానన్నారు కదా, సడన్గా ఎలా వచ్చారు సార్? ఇంతింత కళ్ళేసుకొని మాట్లాడుతున్న ఆమెను చూడగానే రానా మనసు అదుపు తప్పింది. ఒక్క అడుగు ముందుకేసి వెంటనే ఆమెని తన కౌగిల్లో బంధించాడు. ఊహించని చర్యకి షాక్గా చూసింది అరవి. తన గుండె చప్పుడు వింటూ.
సడన్గా రానా తనని హగ్ చేసుకునేసరికి అరవి షాక్తో పాటు నోటి మాట కూడా రాలేదు. అతని గుండె చప్పుడు వింటూ కళ్ళు పెద్దవి చేసింది. సార్ అతి కష్టం మీద మాట బయటకు వచ్చింది. ఆమె మాటలకి స్పృహలోకొచ్చి నెమ్మదిగా అరవిని వదిలి దూరం జరిగాడు. సార్ మీరెప్పుడొచ్చారు? ఇప్పుడే వచ్చాను అని అరవిని పక్కకు నెట్టి తన సోఫాలో సెటిల్ అయ్యాడు. వీడు మారడు, రాక్షసుడు అని అతన్ని తిట్టుకొని, ఏంటి సార్ దారిలో దెయ్యం ఏమైనా కనిపించిందా? లేదంటే గాలైనా పట్టుకుందా? నన్ను హగ్ చేసుకున్నారు? వాటర్ బాటిల్ అతని చేతికి అందిస్తూ, నీ ముఖం చూడగానే భయమేసింది. ఎక్కడ దాక్కోవాలో తెలియక దయ్యాన్ని హత్తుకోవాల్సి వచ్చింది. అతని మాటలకి చురుగ్గా చూసింది. సార్ మీరు మాట్లాడుతుంది అరవితో. నువ్వు నిలబడి మాట్లాడుతుంది నా ఇంట్లో. కాలు మీద కాలేసుకుని దర్జాగా ఊపుతూ చెప్పాడు. కాలింది అరవికి. కోపంగా అతని ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని, ఊరికే ఏం ఉండటం లేదు. డబ్బులు తీసుకుంటున్నారు కదా, మీ ముఖానికి ఊరుకునే ఇస్తారు మరి. ఇంత మంచి ఇల్లు, రిచ్ హౌస్ నీకెక్కడ దొరుకుతుంది చుంచు? తక్కువలో తక్కువ మాక్సిమం ఒక నలభై వేలు రెంట్ పే చేయొచ్చు తెలుసా? వాటర్ బాటిల్ టేబుల్ మీద పెడుతూ అతని మాటలకి గుండెల మీద చేసుకుంది అరవి. ఏంటి హార్ట్ అటాక్ నా? మీ మాటలకి నిజంగానే వచ్చేలా ఉంది. నలభై వేలంటే మాటలా బాబు? దెబ్బకి ఉన్నదంతా అమ్ముకొని అడుక్కు తినాలి. పోనీ ఆ పని చేయి, అంత ఇష్టంగా ఉంటే. నువ్వు అడుక్కోవటానికి బానే ఉంటావనుకో, కాకపోతే డ్రెస్సింగ్ స్టైల్ మార్చాలి అంతే. ఒక్క ఉదుటన రానా దగ్గరికి చేరి సోఫాలో ఉన్న రెండు దిండు తీసుకొని అతన్ని చితక్కొట్టింది. ఏయ్ చుంచు, లేచానంటే దెబ్బలు పడతాయి. నాకు కాదు నీకు పడాలి దెబ్బలు. నన్ను అడుక్కొని తినమంటున్నావు కదా, నేను కాదు నువ్వు తిను అడుక్కొని అని అరవి అనగానే రానా వెంటనే ఆమె చేతిలో ఉన్న పిల్లో పక్కకు విసిరి ఆమె రెండు చేతులు పట్టుకుని మీదకి లాక్కున్నాడు. అమాంతం అతనిపై పడింది అరవి. క్షణకాలంలో జరిగిన చర్యకి విస్తుపోయింది. ఆమె కళ్ళు కూడా మరింత పెద్దవి చేసింది. సార్ ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ తనకి అతి దగ్గరలో ఉన్న ఆమె ఫేస్ని చూశాడు. ఎంతో అందంగా ఉంది అరవి. ఆమె మెడలో ఉన్న గోల్డ్ చైన్ అతని చిన్ దగ్గర పడింది. సార్ వదలండి తలదించుకొని అంది. ఆమె శరీరం అంతా అతనికి అతుక్కునేసరికి మాటలు రావటమే కష్టంగా ఉంది ఆమెకి. ఏం మాట్లాడలేదు. రానా నెమ్మదిగా తన చేతిని ఆమె నడుం దగ్గర పోనిచ్చి గట్టిగా పట్టుకున్నాడు. బెరుగ్గా చూసింది. అతను చేసిన పనికి మరో పక్క ఎక్కడలేని వణుకు. ఏం చేస్తున్నావు నువ్వు? షటప్ అంటూ క్యూట్గా ఆమెను కసిరి, ఊరుకుంటున్నాను కదా అని నా మీద సెటర్లు వేసే వరకు వచ్చావు. నేనేం కావాలని అనలేదు సార్, మీరు అన్న మాటలకి కదా అన్నా. లేదంటే మిమ్మల్ని ఎందుకంటాను? నిన్న ఎన్ని మాటలైనా అంటాను. బట్ నువ్వు మాత్రం నన్ను అనకూడదు అంటూ ఆమె చెంపపై చేయి వేసి, ఇంకోసారి నోటికొచ్చింది వాగావంటే ఎక్కడ టచ్ చేస్తానో నాకే తెలియదని అరవి ఎదకేసి కన్ను కొట్టాడు. కోపంగా అతన్ని చూసి పైకి లేచి తన టీషర్ట్ సరిచేసుకుంది. మీరు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ విషయంలో నేను అలానే ఉంటాను అని హ్యాండ్ వాష్ చేసుకుని డైనింగ్ హాల్లో కూర్చున్నాడు. ఇప్పుడు నేను వండుకుందంతా వీడికి పెట్టాలా? అస్సలు పెట్టను అనుకుని, ఏంటి సార్ అక్కడ కూర్చున్నారు? డ్రైవింగ్ చేసి అలసిపోయాను అరవి. ప్లీజ్ చాలా ఆకలిస్తుందని రానా అనగానే కరిగిపోయింది అరవి. వెంటనే తను వండుకున్న ఫ్రైడ్ రైస్ అతని ప్లేట్లో వడ్డించింది. అంటే నాకే కదా అని వండుకున్నాను. కర్రీ చేసుకునే ఓపిక లేక ఇది తింటూ ఉండండి. ఏదైనా కర్రీ వండుతా. వద్దు చాలు అని రానా అనగానే మరో మరో గరిట రైస్ వేసి తను కూర్చొని సర్వ్ చేసుకుని తింది. ఇంకేంటి వర్క్ ఎంతవరకు వచ్చింది అని ఆఫీస్ టాపిక్ తీసుకొచ్చాడు. అరవి తింటూనే ఆఫీస్ విషయాలు చెప్పింది. అలా ఆమె మాటలు వింటూనే సైలెంట్గా తన ఫోన్ తీసుకొని రాధిక గారికి వీడియో కాల్ చేసి ఫోన్ తన చేత్తోనే పట్టుకున్నాడు. వాసుదేవ్ గారి దగ్గర కూర్చుని రాధిక గారు రానా ఫోన్ చేయటంతో లిఫ్ట్ చేయగానే అరవింద్ చూసి నవ్వుతూ వాసుదేవ్కు చూపించారు. ఒక్కసారిగా వాసుదేవ్ ముఖం సంతోషంగా మారింది. ఏంటూ రానాతో ఆఫీస్ విషయాలు మాట్లాడుతుంది అరవి. మధ్య మధ్యలో తన చేతిని ఊపుతూ కళ్ళు పెద్దవి చేస్తూ మరీ చెప్పింది. కూతుర్ని చూడగానే వాసుదేవ్ గారి ముఖం వెలిగిపోయింది. ఈలోపు రాధిక వంటగదిలో ఉన్న సుధగారిని తీసుకొచ్చి ఫోన్ ఇచ్చింది. కూతుర్ని చూడగానే అంతా ఇంత ఆనందం కాదు. ఎంత కాదన్నా తల్లి మనసు కదా. మనసు నిండా ఆనందంతో పాటు కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. అమ్మ తల్లి అని అపురూపంగా స్క్రీన్పై అరవింద్ చూసి సంతోషపడిపోయారు. మీరసలు ఎలా రన్ చేస్తున్నారు సార్ ఆఫీస్? నాకైతే చుక్కలు కనిపించాయనుకోండి అని తన ప్లేట్ తీసుకొని కిచెన్ రూమ్కి వెళ్ళింది. రానా ఫోన్ తన వైపుకు తిప్పుకొని, చూశారు కదా అత్త ఎలా ఉందో మీ కూతురు. Thank you Rana. సరే సరే మళ్ళీ చేస్తా అత్త, తనకి అనుమానం వస్తుంది అని రానా ఫోన్ కట్ చేసి తను ఫుడ్ తిని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అతను తిన్న ప్లేట్ తీసి చేతికి నాప్కిన్ ఇచ్చి, సార్ చెప్పు. ఇంటి దగ్గర ఆంటీ గారు లేరా? అమ్మని ఊర్లో వదిలేసి వచ్చాను. సడన్గా ఊరు నుంచి ఎందుకు వచ్చారు సార్? నిన్ను చూడాలనిపించి వచ్చాను. ఆమె చేతిలో నాప్కిన్ పెడుతూ పటాపటా పళ్ళు నూరుతూ, ఎందుకు నేనంటే అంత కోపం మీకు? ఏది తిన్నగా సమాధానం చెప్పరా అని కోపంగా కిచెన్ రూమ్కి వెళ్ళింది. దీనికి నిజంగానే పిచ్చి, నిజం చెప్పినా నమ్మటం లేదనుకుని తన రూమ్కి వెళ్ళాడు. ఇంకా ఉంది.